Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. Progression not confirmed, progression pending for some sections అని వచ్చినప్పుడు మనం ఎలా చేయాలనేది నేను ఈ యొక్క వీడియోలో చూస్తాను. దీనికి సంబంధించిన లింక్ అనేది నా యొక్క డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, మనం ముందుగా UDISE+ అని క్రోమ్లో కానీ గూగుల్లో కానీ అక్కడ సెర్చ్ చేసినప్పుడు మనకి UDISE+ student module అని ఇక్కడ చూపించడం జరుగుతుంది. మనం దాని మీద ఒకసారి క్లిక్ చేయండి. దీని మీద మనం క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనం లాగిన్లోకి వెళ్తాము. ఇక్కడ మీరు ఎప్పుడైనా ఇది మొబైల్ మోడ్లో ఉంది కాబట్టి ఇక్కడ డెస్క్టాప్ అనేది ఇలా సైట్, డెస్క్టాప్ సైట్ అనేది ఎంచుకోండి. మీరు దాదాపుగా ఏంటంటే మొబైల్ మోడ్లో ఇలా చూపిస్తుంది. ఓకే, మీరు ఈ మూడు చుక్కల మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ దాన్ని మనం మార్చుకోవచ్చు. ఇక్కడ మూడు చుక్కల మీద క్లిక్ చేసి దాన్ని డెస్క్టాప్ మోడ్లో పెట్టుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి, మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి గో మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల యొక్క UDISE code అండి. పాస్వర్డ్ వచ్చేసి మీరు ఏదైతే అంతకుముందు పెట్టుకున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేయండి. క్యాప్చా కోడ్ ఎంటర్ చేయండి. ఒకవేళ పాస్వర్డ్ తెలియని పక్షంలో ఇక్కడ మీకు ఫర్గాట్ ఆప్షన్ అనేది ఉంది. ఫర్గాట్ మీద క్లిక్ చేసి మీ యొక్క మొబైల్ యూజర్ ఐడి వచ్చేసి UDISE code, mobile number మీరు ఏదైతే రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఉందో ఆ నెంబర్ ఇచ్చి మీరు సబ్మిట్ చేస్తున్నప్పుడు మీకు పాస్వర్డ్ అనేది రావడం జరుగుతుంది. అయితే ముందుగా నేను ఒక లాగిన్లోకి ఎంటర్ అవుతున్నాను. లాగిన్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి 2023-24 సంబంధించి చూపిస్తుంది. మనం 2023-24 సంబంధించి దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా చూపిస్తుంది. ఇక్కడ క్లోజ్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకిప్పుడు స్కూల్ డీటెయిల్స్లో గ్రేడ్ వైజు సంబంధించి ఆ పాఠశాలలో ఉన్న క్లాసు, గ్రేడు, సెక్షన్లు అన్నీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ 1, 2, 3, 4, 5, 6 అన్నీ చూపించడం జరుగుతుంది. ఆ క్లాస్లో ఉన్న బాయ్స్, గర్ల్స్, తర్వాత ట్రాన్స్జెండరు టోటల్ చూపించడం జరుగుతుంది. ఇన్కమ్ మీరు ప్రోగ్రెస్ యాక్టివిటీ మీద ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ ప్రోగ్రెస్ యాక్టివిటీ అనేది కొంచెం మొబైల్ మోడు లేకపోతే ఇది డెస్క్టాప్ సైట్ మోడ్లో ఎంచుకోండి. ఇక్కడ మీకు ఇక్కడ గమనించినట్టయితే ప్రోగ్రెస్ మాడ్యూల్లో ఉంటుంది. ఇక్కడ ఇక్కడ మీరు గమనిస్తే ఫైనల్ చూడండి, ఫైనలైజ్ ప్రోగ్రెస్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు ఇలా చూపిస్తుంది, finalize progress for academic year 22-23కు సంబంధించి ఫైనలైజ్ చేయమంటుంది. ఇక్కడ మీరు చెక్ బాక్స్లో టిక్ పెట్టుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు progression process not finalized for the all sections అని వస్తుంది. ఓకే మీద క్లిక్ చేసినప్పుడు మీ స్కూల్లో ఈ 1వ తరగతి ఈ బి సెక్షన్ అనేది ఇంకా పెండింగ్ ఉంది, ఫైనలైజ్ కాలేదనేది మీకు అక్కడ చూపించడం జరుగుతుంది. అప్పుడు మీరేం చేయాలంటే బ్యాక్ వెళ్ళిపోయి లేదా ఇక్కడే బ్యాక్ బటన్ ఉంటుంది, బ్యాక్ బటన్ క్లిక్ చేసి మీరు గోలోకి వెళ్ళాలి. గో మీద క్లిక్ చేసినప్పుడు ఇక్కడ మిమ్మల్ని సెలెక్ట్ క్లాస్ అంటుంది. ఇప్పుడు 1వ తరగతి బి సెక్షన్ అనేది ఫైనలైజ్ కాలేదని అక్కడ మనకి చూపించింది కాబట్టి మనం బి మీద క్లిక్ చేయాలి, గో క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు మీకు ఇలా చూపిస్తుంది, సారీ నో రికార్డ్ ఫౌండ్ అని వస్తుంది. కానీ ఇక్కడ మీరు గమనించినట్టయితే ఫైనలైజ్ అని ఉంది. ఈ ఫైనలైజ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు 1వ తరగతి బి సెక్షన్లో ఎవరు లేరు అని చూపించింది. ఇక్కడ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు promotion activity of all students of class 1 and section B has been successfully completed అని ఓకే అని క్లిక్ చేయాలి. ఇక్కడ promotion activity for this section has been already complete అని వస్తుంది. ఇప్పుడు మీరేం చేయాలంటే ఇప్పుడు ప్రోగ్రెస్ను యాక్టివిటీలోకి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత దీన్ని జూమ్ చేసినప్పుడు మనకి ఇక్కడ ఫైనలైజ్ ప్రోగ్రెస్ కనిపిస్తుంది. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ మీరు గమనించున్నట్లయితే మళ్ళా చెక్ బాక్స్లో టిక్ పెట్టుకొని ఇది ప్రోగ్రెస్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, schools progression finalized for academic year 22-23. Okay, ఇప్పుడు ఫైనలైజ్ అయినట్టు. ఇక్కడ చూసారా, finalize promotion for academic year 22-23 ఈ విధంగా వస్తుంది. మీరు ఇప్పుడు ఏం చేయాలంటే ఒకసారి స్కూల్ డాష్ బోర్డులోకి వెళ్ళండి. వెళ్ళినప్పుడు ఇందాక మీకు యాడ్ అనేది స్టూడెంట్ అనేది యాడ్ కావటం లేదు కాబట్టి ఇప్పుడు మీరు యాడ్ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే ఇప్పుడు యాడ్ అనేది కావటం జరుగుతుంది.
ఈ లాగిన్ ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ప్రోగ్రెస్ను యాక్టివిటీలోకి వెళ్ళాలి. ఇక్కడ వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ గో అని ఉంటుంది, గోలోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఇక్కడ మనకి క్లాసు 1 సెలెక్ట్ చేసుకోండి. సెక్షన్ వచ్చేసి 3 సెక్షన్లు ఉన్నాయి ఒకటో తరగతిలో. ఏ సెక్షన్ ఫస్ట్ ఫైనలైజ్ చేయాలి. అక్కడ చేసినప్పుడు అక్కడ 1A ఇక్కడ already the promotion active for this section has been already completed అయిపోయింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బి చూడండి. ఇలానే బి సెక్షన్కి గో వెళ్ళండి.
The promotion activity already complete అయింది. నెక్స్ట్ సి సెక్షన్కి వెళ్ళండి. సి సెక్షన్కి వెళ్ళిన తర్వాత ఈ సెక్షన్లో ఎవరు లేరు, కానీ అయినా దీన్ని ఫైనలైజ్ చేయాలి. ఇలా ఫైనలైజ్ చేస్తున్నాను, కన్ఫామ్ కొడుతున్నాను. ఓకే, అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ క్లాస్ సెలెక్ట్ చేస్తున్నాను. సెకండ్ క్లాస్లో కూడా ఏ సెక్షన్ సెలెక్ట్ చేస్తున్నా, గో మీద క్లిక్ చేస్తున్నా. ఇక్కడ రెండో తరగతిలో కూడా ఇక్కడ పిల్లలు ఉన్నారు, వీళ్ళదంతా ఫైనలైజ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ థర్డ్ క్లాస్లోకి వెళ్తున్నాను. ఇక్కడ ఏ సెక్షన్ ఒక్కటే ఉంది. ఇక్కడ ఆల్రెడీ వాళ్ళే ప్రోగ్రెస్ యాక్టివిటీ అనేది మనకి కంప్లీట్ చేస్తున్నారు. కాబట్టి ఇక ఫైనల్గా ఒకసారి ప్రోగ్రెస్ యాక్టివిటీలో వెళ్తున్నాను. ఒకసారి ఫైనలైజ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఫైనలైజ్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ అడుగుతుంది చెక్ బాక్స్లో చేసిన తర్వాత సబ్మిట్ అని కొడుతున్నాము. ఇప్పుడు ఫైనలైజ్ అయిపోయింది. ఇలా ఫైనలైజ్ కాని వాళ్ళు ఇలా ఫైనలైజ్ చేయాలి. Okay, thank you, thank you very much. ఇప్పుడు ఈ స్కూల్ అనేది ఫైనలైజ్ అయింది. ఇక పిల్లల్ని మనం చక్కగా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే స్కూల్ డాష్ బోర్డ్లోకి వెళ్ళినప్పుడు ఇక్కడ ఉండి మీకు ఇంకా పిల్లలు విద్యార్థులు యాడ్ అవుతారు. ఓకే,
స్కూల్ లాగిన్లో లాగిన్ అయిన తర్వాత స్టూడెంట్ మాడ్యూల్కి సంబంధించి మనం స్కూల్ డాష్బోర్డ్ సెలెక్ట్ చేసుకొని అప్పుడు మనం చెక్ చేసుకున్నప్పుడు మన పాఠశాలలో ఏ క్లాసులు ఉన్నాయి, ఎన్ని సెక్షన్లు ఉన్నాయి అనేది ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఫస్ట్ క్లాస్లో ఏ సెక్షన్ ఉంది, సెకండ్ ఏ ఉంది, థర్డ్ ఏ ఉంది, ఫోర్త్ ఏ బి ఉంది, ఫిఫ్త్ ఏ ఉంది. కాబట్టి ఈ సెక్షన్లో ఈ విద్యార్థులు అనేది మనకు చూపిస్తుంది. కాబట్టి మనం ఈ సెక్షన్ అనేది ఇప్పుడు ఇక్కడ ఇది చిన్న ప్రైమరీ స్కూల్ కాబట్టి ఇక్కడ నాలుగో తరగతిని ఏ సెక్షన్ని బి సెక్షన్ని కలిపి ఒకే సెక్షన్లో ఫోర్త్ క్లాస్ అనేది ఏ సెక్షన్ బి సెక్షన్ అనేది రెండు మెర్జ్ చేసేదానికి నేను ఎలా చేయాలనేది చూపిస్తాను. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే class and section shift option మీద క్లిక్ చేయాలి. చేసినప్పుడు ఇక్కడ క్లాస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఫోర్త్ క్లాసు. ఇప్పుడు బి సెక్షన్లో ఉన్న వాళ్ళని ఏ సెక్షన్ కూడా తరలించాలి అనుకుంటున్నాం కాబట్టి మెర్జ్ చేస్తున్నాం కాబట్టి ఈ పిల్లలిద్దరూ ఈ ఫోర్త్ క్లాస్ సంబంధించినటువంటి ఈ బి సెక్షన్లో వీళ్ళిద్దరు ఉన్నారు. వీళ్ళిద్దరిని మనం ఇక్కడ ఏ సెక్షన్లోకి షిఫ్ట్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ షిఫ్ట్ చేస్తూ అప్డేట్ మీద క్లిక్ చేయాలి. సెక్షన్ అప్డేట్ అయిందనమాట. అంటే అట్లానే ఆ విద్యార్థికి సంబంధించి సెక్షన్ అనేది ఒక్కొక్క విద్యార్థికి ఒక్కొక్కసారి చేయాలి. ఆ విద్యార్థికి సంబంధించి కూడా అప్డేట్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మీరు అవిందా లేదా చెక్ చేసుకోవాలంటే ఫోర్త్ జస్ట్ ఏ సెక్షన్ సెలెక్ట్ చేస్తే ఇందాక ఇద్దరు విద్యార్థులు ఉన్నారు. ఇప్పుడు మొత్తం అందరూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు అందరూ ఒకే సెక్షన్లోకి రావడం జరిగింది. ఒకే సెక్షన్లోకి రావడం జరిగింది. ఇది గమనించినట్లు మీరు ఇంకా క్లారిటీగా తెలుసుకోవాలంటే స్కూల్ డాష్ బోర్డ్ మీద క్లిక్ చేయండి. చేసినప్పుడు ఇక్కడ చూడండి.